ఇది ఈత చెట్టు అండి. ఇది ఈత చెట్లు మన పెద్దోళ్ళు ఇంతకుముందు మోకులు, ఓ తట్టలు ఇటువంటి. ఇది ఈత చెట్టు అండి. మన పెద్దోళ్ళు ఏం చేస్తున్నారంటే ఇంతకుముందు దీన్ని అది ఇది తీల్చుకుపోయేది తీల్చుకుపోయేది దీన్ని నార తీసి చాలా వరకు మోకులు అటువంటి అనేది వేస్తున్నారు. కొంతమంది ఏం చేస్తారంటే ఈ ఈ అనేది తీసుకొని పోయి తట్టలు తట్టలు అల్లి అప్పట్లో పెద్దవాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ బాయిలలో పూడు అటువంటి మామూలుగా కొంతమంది ఏం చేస్తారంటే మామూలుగా పేడకాలు బొడకాలు తీసుకొని తట్టలు ఉపయోగిస్తారు. కొంతమంది కూరగాయలు కూడా తీసుకుపోవడానికి ఇటు ఈ మామూలుగా ఈ అల్లుకొని తట్టలుగా అల్లుకొని ఆ తట్టలలో వేసుకొని కూరగాయలు కూడా కొంతమంది అప్పట్లో తీసుకుపోతున్నారు. ఇది దీని కాండంలో నుంచి కళ్ళు గుత్త తీస్తారు. ఈ తాటి కళ్ళు అనేది ఈత కళ్ళు అనేది తీస్తారు. ఈత కళ్ళు అనేది చాలా వరకు కూడా చెట్టు పెద్దదైన తర్వాత దాని కాండంలోంచి కళ్ళు అనేది తీసేస్తారు. ఈ ఈత చెట్టు దీనికి పండ్లు కూడా మామూలు నల్లగా పండ్లు కాస్తాయి ఈత ఈత పండ్లు. ఈ ఈత పండ్లు కూడా చాలా వరకు చాలామంది తింటారు. కానీ ఈ ఈత ఆకు కూడా చాలా వరకు ఉపయోగపడుతుంది. మనం ఏం చేస్తామంటే ఈత ఆకు మనకు ఒక వేడి వలన నోరు పగిలినప్పుడు ఈ ఆత ఈత ఆకు అనేది నమిలి దీని రసం అనేది మింగితే మనకు నంజు కూడా చా పోతుంది. ఇది అటువంటి వాటి కూడా ఉపయోగిస్తారు. కానీ ఈ ఈత చెట్లు కొంతమంది ఏం చేస్తారంటే దీన్ని బాగా చీల్చి ఈత చెట్టు అనేది ఇది చీల్చి చాలా వరకు కొంతమంది మామూలుగా దీన్ని పొరక గూత ఉపయోగిస్తున్నారు. మనం పొరక కసు ఊడ్చుకునే పొరక కూత ఈత పొరకలని ఉపయోగిస్తున్నాం. ఈ ఇట్లాంటి అనేది దీని కూడా చాలా చాలా ఉపయోగాలు ఉండవి. ఈ ఈత చెట్టు అనేది మంచి ప్రతి ఒక్కరికి కూడా ఇది తెలుసు. కానీ దీనిలో ఉండే లౌకికాలు కూడా కొంతమంది తెలుసు, కొంతమంది తెలియదు. ఇది ఆకు ఉపయోగపడుతుంది, దీని మామూలుగా దీని నార ఉపయోగపడుతుంది, దీని కాయలు కూడా ఉపయోగపడుతుంది. దీని కాండంలోంచి మామూలుగా కళ్ళు కూడా తీస్తారు. మామూలుగా ఈత కళ్ళు అనేది తీస్తారు. ఆ ఈత కళ్ళు కూడా చాలా వరకు కూడా మన పెద్దోళ్ళు ఇంతకుముందు ఏంటంటే ఇప్పట్లో కూడా కొంతమంది ఈత కళ్ళు అనేది చాలా వరకు తాగుతూ వచ్చుంటారు. ఈ ఈత కళ్ళు అనేది చాలా వరకు చెప్పాలంటే వేడిని అనేది తగ్గించుతుంది. ఈ వేడి అనేది తగ్గించడం వల్ల మనిషి కూడా ఒక వేడి లేనప్పుడు మనిషి కూడా బాగా ఉంటుంది. ఇది ఈత చెట్టు అనేది చాలా వరకు వేడిని తగ్గిస్తుంది. మనిషికి ఒక రక్తం పడుతున్న మనిషికి కానీ, వేడి ఎక్కువ ఉన్న మనిషికి కానీ, కనీసము అటువంటి మనిషికి ఈ ఈత కళ్ళు అనేది తాగితే మనిషికి మనిషికి ఎంత వేడిన్న మనిషి కూడా మనిషి కూల్లేకి వచ్చడు. దీని గుండా మనిషికి కానీ పశువులకు కానీ దేనికైనా కానీ ఈ ఈత కళ్ళు తీసుకొని ఒక దాంట్లో మామూలుగా ఒక ఐదు లీటర్లు కానీ నాలుగు లీటర్లు కానీ ఈత కళ్ళు తీసుకొని ఇది ఏం చేయాలంటే ఒక వారం రోజులు ఒక తాటి మామూలుగా కలకండ అనేది పగలగొట్టి దాంట్లో వేసుకొని మామూలుగా ఈ ఈత కళ్ళులో ఈత కళ్ళులో అనేది వేసుకొని చాలా వరకు ఒక ఒక వారం రోజులు ఒక డబ్బాలో కానీ ఒక దేంట్లైనా కానీ ఒక వారం రోజులు మురిగించి ఆ నీళ్ళు గిన తాగినరంటే నీ ఎంతలో మనిషికి రక్తం పడుతున్న మనిషికైనా కానీ అది తాగినంటనే మనిషికి ఆ వేడి అనేది ఫుల్లుగా తగ్గిపోయి మనిషి మామూలుగా నార్మల్ రకంలోకి వచ్చే సదుపాయం కూడా ఉంది. ఈత కళ్ళు గురించి చాలా వరకు ఇటువంటి సదుపాయం అనేది ఉంది. కానీ తెలియని వాళ్ళు ఈత చెట్టులో ఏముంది అనుకుంటారు. దీంట్లో మంచి శక్తికరం అనేది కూడా ఉంది. ఈత కళ్ళు కళ్ళు అనేది మంచి కూడా మంచి శక్తికరం నుంచి కూడా పదార్థం అని కూడా ఉంది. కానీ ఈత కళ్ళు వాడడం వల్ల ఎటువంటి హాని అనేది లేదు. ఎటువంటి కొన్ని కొన్ని వేడి కానీ కొంతమంది ఏంటంటే చాలా కొంచెము ఆరోగ్యం అనేది వేడి వలన బాగాలేక ఉండేటోళ్ళు ఒక బేదులు బేదులు పెట్టేటోళ్ళు కూడా ఈ ఈత కళ్ళు తాగడం వల్ల కూడా ఎమ్మటే కూడా తగ్గిపోగలుగుతుంది. ఈత కళ్ళు వలన చాలా వరకు మేలు రకం అనేది ఉంది. ఈత కళ్ళు టు రెండోది ఏంటంటే కలకండ ఒక నాలుగు రోజులు కానీ మూడు రోజులు కానీ బాగా మురిగించి అంటే ఒక డబ్బాలో మామూలుగా ఇది కలకండ అనేది మెత్త నల్లగొట్టి ఆ మామూలుగా కళ్ళులో ఒక వారం రోజులు కానీ నాలుగు రోజులు కానీ దాంట్లో మురిగించి తర్వాత అది ఒక గ్లాసు కానీ అర గ్లాసు కానీ ఎటువంటి మనిషి అయినా తాగొచ్చు. తాగడం తాగడం వల్ల నువ్వు తిట్టిన తీసి ఆ తాగడం వల్ల అనేది మనిషికి బాగా ఉంటుంది. ఇది హానికరమైనది కాదు, మనిషికి ఆరోగ్యకరమైనదే. దీని గుండా ఇది పొరకకు ఉపయోగపడుతుంది, రెండోది ఒక మోకు ఉపయోగపడుతుంది. మన పెద్దల కాలాన కొన్ని కొన్ని తట్లకు అనేది ఉపయోగిస్తున్నారు. ఇది రెండో మూడోది ఏంటంటే దాని మామూలు కాండంలో నుంచి కళ్ళు అనేది కూడా తీస్తున్నారు. ఇది ఇన్నిటికి ఉపయోగపడేసి తాటి చెట్టు, ఈత చెట్టు. అందరు చూడండి, ఈ ఈత చెట్టులో ఉన్న కారాంతకం ఇటువంటిది. ఈత.
మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.